Hi all, welcome to KK FUNDA. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ నేను PRASANTH REDDY గైస్. నా పేరు PRASANTH REDDY. నాకు 9 years of IT experience ఉంది. ఓకే, నేను ఇనిషియల్గా మీకు తెలుసు కదా, నా కెరియర్ జావా డెవలప్మెంట్లో స్టార్ట్ అయింది. కానీ మన సబ్స్క్రైబర్స్ ఏ డొమైన్లో ఉన్నా కానీ, అది DevOps అనే కాదు, యాక్చువల్గా నేను DevOps and AWS Cloud and SRE trainer. మీరు ఏ డొమైన్లో ఉన్నా కానీ మన సబ్స్క్రైబర్కి హెల్ప్ కావాలనేది నా టార్గెట్ గైస్. ఓకే, మన కంపెనీలో జాయిన్ అయిన తర్వాత మీకోసం కొన్ని పాయింట్స్ నేను నోట్ చేసి పెట్టాను. మా కొలీగ్స్తో మాట్లాడినప్పుడు ఇంకా చాలా పాయింట్స్ ఉంటే మేజర్ పాయింట్స్ కొన్ని టచ్ చేస్తున్నాను. మీరు ఏదన్నా కెరియర్ గ్యాప్ ఫిల్ చేసుకుని Fake Experience పెట్టి లోపలికి వెళ్ళినప్పుడు కానీ, లేదంటే Non IT నుంచి ఐటీలోకి ఎంటర్ అయినప్పుడు కానీ, లేదంటే వేరే డొమైన్ నుంచి ఇంకో డొమైన్కి మారినప్పుడు కానీ, ఫస్ట్ ఒక 1 వీక్ నుంచి 10 డేస్ వరకు మీరు ఎలా ఉండాలా, కంపెనీలో మనం జాయిన్ అయిన తర్వాత ఎలా మెలగాలి, అందరితో ఎలా ఉండాలని కొన్ని పాయింట్స్ నేను నా ల్యాప్టాప్లో నోట్ చేసుకున్నాను. ఈ పాయింట్స్ అన్నీ మీకు వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఎండ్ వరకు కానీ చూస్తే ఖచ్చితంగా మీకు ఒక్క పాయింట్ అయినా కానీ మీకు హెల్ప్ అవుతుంది. మీరు కానీ మీకు ఆల్రెడీ IT experience ఉంటే పర్లేదు, ఓకే, IT experience లేకుండా ఓకే మీరు ఐటీలోకి రావాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుంది. ఫస్ట్ మీరు ప్రాజెక్ట్లో జాయిన్ అవుతానే ఫస్ట్ డే సైలెంట్గా ఉండండి, కామ్గా నీ పని నువ్వు చేసుకుంటా, నీ వర్క్ నువ్వు చేసుకోండి. ఆన్బోర్డింగ్ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. కొన్ని వీడియోస్ ఆన్బోర్డింగ్ సంబంధించి కూడా మన ఛానల్లో చేస్తున్నాను. ఆన్బోర్డింగ్ అయిపోయిన తర్వాత ఫస్ట్ డే సైలెంట్గా యాక్సెస్ గురించి తెచ్చుకునేదానికి ఎవరితో డిస్కషన్స్ పెట్టుకోవద్దు, ఏమి మీ పాత హిస్టరీలు మాట్లాడద్దు, ఏమి చేయొద్దు. నెక్స్ట్ మీరు కంపెనీలో ఏ ప్రాజెక్ట్లో జాయిన్ అయిన తర్వాత అయినా కానీ మీకు జీరా యాక్సెస్ ఉంటుంది. టికెటింగ్ టూల్ జీరా కానీ మీ కంపెనీలో ఏ టూల్ వాడుతారు, మోస్ట్లీ జీరా వాడుతుంటారు. ఈవెన్ మన క్లాసెస్లో కూడా ఇప్పుడు నేను జీరాని ఇంప్లిమెంట్ చేశాను. జీరాని ఎలా వాడాలి, ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తే స్టూడెంట్కి హెల్ప్ అవుతుంది, టికెట్స్ని ఎలా క్రియేట్ చేయాలా, టికెట్స్ని ఎలా రీఅసైన్ చేయాలా, ఎలా కామెంట్స్ అప్డేట్ చేయాలని నేను క్లాస్లో చెప్తా ఉంటాను. జీరా టికెట్ యాక్సెస్ తీసుకోండి. అలానే కాన్ఫ్లుయెన్స్ పేజెస్ యాక్సెస్ ఉంటుంది గైస్. కాన్ఫ్లుయెన్స్ పేజెస్ యాక్సెస్ కూడా తీసుకోండి, చాలా ఇంపార్టెంట్. ఆ కాన్ఫ్లుయెన్స్ పేజెస్ యాక్సెస్ ఎందుకు తీసుకోవాలంటే మన ప్రాజెక్ట్కి సంబంధించినటువంటి ఎంటైర్ ఆర్కిటెక్చరు, దానికి సంబంధించినటువంటి high level design, low level design, ఇవన్నీ మీకు ఆ కాన్ఫ్లుయెన్స్ పేజెస్లో అప్లోడ్ చేస్తూ ఉంటారు. ఓకే, అదొక మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి. Next daily standup calls, meetings జరుగుతూ ఉంటాయి. మీటింగ్స్ జరుగుతూ ఉన్నప్పుడు ఆ మీటింగ్లో ఎలా మాట్లాడాలని మీరు ముందే ప్రీ ప్లాన్గా ప్రిపేర్ అవ్వండి. దాంట్లో అడిగితే మీరు ఏం చేశారు లాస్ట్ 2 డేస్ నుంచి అంటే రెడీగా ఒక స్క్రిప్ట్ రాసుకొని రెడీగా పెట్టుకోనండి దాంట్లో మాట్లాడడానికి. ఇటువంటి ఫీర్ పోగొట్టడానికే నేను March 16th వేసే DevOps with AWS Cloud and SRE బ్యాచ్లో నాకు ఎక్స్క్లూజివ్ ఒక ఆలోచన వచ్చి, అరే స్టూడెంట్కి సబ్జెక్ట్ ఒకటే కాదు మనం చెప్పాల్సింది, రియల్ ఎన్విరాన్మెంట్లో ఎలా జరుగుతుంది అటువంటి పాయింట్స్ని కూడా చెప్తే బాగుంటుందని every day standup call పెట్టాను గైస్. మన స్టూడెంట్స్కి ఎవ్రీ డే స్టాండప్ call పెట్టాను. మన స్టూడెంట్స్ ఎప్పుడు కూడా లోపలికి వెళ్ళిన తర్వాత కొంచెం డిలే అవుతుంది. కొంతమంది బాగా టాలెంట్ ఉన్న వాళ్ళు కోర్సు జరిగేటప్పుడే కొడతారు, వాళ్ళు ఏదో కొట్టారని చెప్పి మనం మార్కెటింగ్ చేయకూడదు. కొంతమంది కొంచెం స్లోగా ప్రిపేర్ అయ్యి 6 months కొట్టేవాళ్ళు ఉంటారు. కొంతమంది ఇంకా డిలే అయ్యేటప్పుడు ఖచ్చితంగా జాబ్ అయితే కొడతారు వదలకుండా ఉన్న వాళ్ళు. ఓకే, అలా మీరు ఖచ్చితంగా కాన్ఫ్లుయెన్స్ పేజ్ యాక్సెస్ తీసుకోండి. అలానే డైలీ మీటింగ్స్ ఏం మాట్లాడాలి ప్రీ ప్లాన్డ్గా ప్రిపేర్ అవ్వండి. మార్నింగ్ సెషన్స్లో మీరు డైలీ మాట్లాడడం, ఇంగ్లీష్లో మాట్లాడడం స్టార్ట్ చేస్తారు కాబట్టి ఓన్లీ స్టాండప్ కాల్ వరకు మన దగ్గర ఇంగ్లీష్లో జరుగుతుంది, క్లాసెస్ అన్ని తెలుగులో జరుగుతాయి గైస్. Okay fine. Next చాలా ఫాస్ట్గా స్మార్ట్గా నేర్చుకునే విధంగా ఉండాలి. చాట్ జీపీటీలు, ఓకే, ఏఐ టూల్స్ యూస్ చేసుకొని, యూట్యూబ్, మంచిగా ఒక ట్రైనర్ సపోర్ట్ తీసుకొని, ఒకటే ప్లాట్ఫామ్ తీసుకొని, ఒక చాట్ జీపీటీ పెట్టుకొని మంచిగా బ్లాగ్స్ రాయడం, ఇటువంటివన్నీ చేయండి. ఓకే, అప్పుడు మీకు కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది, ఫాస్ట్గా నేర్చుకోగలగాల. దాని తర్వాత how to handle the questions. For example కొన్ని టాస్క్లు మనకు పడతాయి, మనం జాయిన్ అవుతానే ఫస్ట్ వీక్లోనే మనకు కొన్ని టాస్క్లు పడతాయి, కొన్ని హ్యాండిల్ చేయలేము ఎవరైనా కానీ. కొత్త ప్రాజెక్ట్ అండి, ఆర్కిటెక్చర్ మనకు ఎలా అర్థం అవుతుంది, ఆ డిజైనే అర్థం కాదు మనకు ఇనిషియల్గా. ఒక ప్రాజెక్ట్ నుంచి ఇంకో ప్రాజెక్ట్, ఈవెన్ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఉన్నోళ్ళు, ఇప్పుడు మేము కూడా కొత్త ప్రాజెక్ట్లో పోయినప్పుడు ఇనిషియల్గా మేము స్ట్రగుల్ అవుతాం. అప్పుడు ఏం చేయాలని అంటే ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన హెచ్ఎల్డి ఎల్ఎల్డి డాక్యుమెంట్స్ అన్నీ చదవండి. కొత్తగా టాస్క్ వచ్చినప్పుడు రిక్వెస్ట్ చేయండి, 1 or 2 days time ఇవ్వండి, నేను మొత్తం చూస్తున్నానని. మీరు ఏం చేస్తారంటే, నేనైతే ఏం చేస్తానంటే ఆ టాస్క్కి సంబంధించినటువంటి ప్రీవియస్గా జీరా టికెట్స్ ఏమన్నా ఉన్నాయా, ఆ టాస్క్ టైటిల్ ఇచ్చి ఉంటారు కదా మనకి, ఆ టాస్క్ని తీసుకుపోయి నేను జీరా సెర్చ్లో కొడతానమాట. అప్పుడు నాకు ఏదైనా టికెట్స్ అన్నీ ఓపెన్ అయిపోయి దానికి సిమిలర్గా మ్యాచింగ్ టికెట్స్ ఏదైనా ఉన్నాయనుకో, దాన్ని ఓపెన్ చేసి చూస్తా, వీళ్ళు ఎలా డీబగ్ చేశారు, ఎలా స్క్రిప్ట్ రాయగలిగారు, ఎలా ఆటోమేట్ చేశారు, అసలు ఇష్యూ ఏందని అక్కడ ఏదైనా దొరికితే నేను ఫస్ట్ అది సెర్చ్ చేస్తాను. దాని తర్వాత మనకు అసైన్ చేసినటువంటి టికెట్లు ఏమైనా కీవర్డ్స్ ఉంటే కాన్ఫ్లుయెన్స్ పేజ్లో సెర్చ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు కూడా డైరెక్ట్గా మీ కొలీగ్స్ని అడగొద్దు, ఇనిషియల్గా డైరెక్ట్గా పోయి కొలీగ్స్ని ఇదేందని అడగొద్దు, ముందు మీరు ఫైండ్ అవుట్ చేస్తానికి ట్రై చేయండి. అప్పుడు కాకపోతే మీరు బాగా క్లోజ్ ఉన్నటువంటి కొలీగ్స్ని అడగండి. Okay fine. Next చాలా ఇంపార్టెంట్, మీ టీంలో మనకి ఎవరైనా బాగా క్లోజ్గా మనకు హెల్ప్ చేస్తారు అన్న నమ్మకం ఉంటే వాళ్ళ దగ్గర నుంచి మెంటర్షిప్ తీసుకోండి. లేదంటే మీరు ఆల్రెడీ ఎక్కడైనా ట్రైన్ అయిన ఉంటారు కదా, మీ ట్రైనర్ హెల్ప్ తీసుకోండి. అటువంటి ట్రైనర్స్తో మీరు సెలెక్ట్ చేసుకోండి గైస్. ఓకే, హెల్ప్ అని అంటే జాబ్ సపోర్ట్ అని కాదు నేను చెప్పేది, ఎక్కడైనా స్టక్ అయినప్పుడు ఒక కొంచెం హెల్ప్ చేయాలి, అదో ఇలా హ్యాండిల్ చేయమని ఒక మాట చెప్పినా కానీ స్టూడెంట్ చేసేస్తున్నారు. కొంతమంది మన లోపలికి వెళ్ళినప్పుడు నాకు మనకు కాల్ చేసినప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఇలా హ్యాండిల్ చేయండి అని ప్రాసెస్ చెప్పినా కానీ వాళ్ళు హ్యాండిల్ చేయగలుగుతున్నారు. ఓకే, అలా సపోర్ట్ తీసుకోండి. నెక్స్ట్ మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసి, ఓకే, నోట్స్ నీట్గా రాసుకోండి, డాక్యుమెంటేషన్ రెడీ చేసుకోండి. నువ్వు పర్సనల్గా ఒక ఆర్కిటెక్చర్ వేసుకోండి ఎంటైర్ ఫ్లో. నెక్స్ట్ చాట్ జీపీటీ, గూగుల్ని వాడండి. దాని తర్వాత అన్నెసరీ మీటింగ్స్ అన్నీ అటెండ్ అవ్వద్దు. ఏందేందో కొన్ని కండక్ట్ చేస్తారు అన్నెసరీగా, అవన్నీ అవసరం లేదు. మెయిన్ మెయిన్ మీటింగ్స్ అటెండ్ అవ్వండి, మీకు షెడ్యూల్ చేసుకుంటే అర్థం అయిపోద్ది. దాని తర్వాత మెయిన్గా వర్క్ అవర్స్ పెంచుకోండి గైస్. నా బెస్ట్ సజెషన్ ఏంటంటే 9 అవర్స్ మన డ్యూటీ అయితే ఇనిషియల్గా ఒక 3 to 4 months 12 hours 14 hours పని చేయండి, ఏం కాదు, వర్క్ నేర్చుకోండి. దాని తర్వాత మీకు తగ్గుతుంది ఆటోమేటిక్గా, వర్క్ బాగా తెలిసిందంటే దాని తర్వాత మనం ఫ్రీ అయిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. వర్క్ అవర్స్ పెంచుకోమని మా సీనియర్స్ కూడా మనకన్నా చాలా ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ ఉంటారు ఇండస్ట్రీలో, అటువంటి వాళ్ళు పరిచయం ఉంటుంది కదా నాకు లోపల, వాళ్ళని అడిగినటువంటి కొన్ని పాయింట్స్ మీ ముందుకు తీసుకొస్తున్నాను. దాని తర్వాత ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మైండ్ సెట్ లెర్నింగ్ మైండ్ సెట్గా ఉండండి, ఎప్పుడు నేర్చుకునే విధంగా. ఏదో నెల నెల జీతం పడిపోతుంది నాకు ఈ లైఫ్ చాలా అని ఫిక్స్ అవ్వద్దు. మంచి వయసులో ఉన్నారు, 30, 35, 25, 35 మధ్యలో ఉంటారు అందరూ. ఓకే, మనమంతా ఎలా ఉండాలి ఇప్పుడు? యంగ్ వయసులో ఎట్లా ఉండాలా? బాగా ప్రిపేర్ అయ్యి భయంకరంగా హార్డ్ వర్క్ చేస్తే మన నెక్స్ట్ జనరేషన్కి హెల్ప్ అవుతుంది, అది మనం కూడా కొంచెం బెనిఫిట్స్ అనుభవించగలం. నా ఫైనల్ పాయింట్ ఏంటంటే, ఫైనల్ థాట్ ఏంటంటే, వాళ్ళు మనల్ని ఐడెంటిఫై చేశారనుకో, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదో ఎక్స్పీరియన్స్ పెట్టుకొచ్చినట్టున్నారు అనేసి ఐడెంటిఫై చేస్తే మీరు ఎలా హ్యాండిల్ చేయాలంటే, లేదు లేదండి నేను ఆ టూల్ మీద వర్క్ చేయలేదు, మాకు సిమిలర్ టూల్ నువ్వు పెట్టుకోనండి, ఆ వేరే టూల్ మీద వర్క్ చేశాను, similar task, let me check and come back to you అని చెప్తానండి. ఆ ఇష్యూ రిజాల్వ్ చేయలేకపోయినా let me check and ఎప్పుడు కూడా నాకు దాని మీద ఎక్స్పీరియన్స్ లేదు, నేను పని చేయనని చెప్పొద్దు. ఓకే, ఇమీడియట్గా చెప్పొద్దు, చూడండి అసలు ఇష్యూ ఏందో చూడండి, డీబగ్ చేయండి. అప్పుడు క్లైమాక్స్లో అవ్వలేదు అంటే చెప్పండి నేను చేయలేను అనేసి, అంటే కొంచెం టైం కావాలని. అప్పుడు కూడా కొంచెం టైం కావాలంటే వాళ్ళకి అర్థం అవుద్ది, okay he is not able to handle that situation అనేసి. ఓకే, అలా మీరు వర్క్ని బ్యాలెన్స్ చేయగలగాలి. ఇంకా చాలా పాయింట్స్ ఉన్నాయి, వీడియో లెంత్ అయిపోద్ది. మీరు ఫైనల్కి మన kk funda మీకు తెలుసు కదా, KK funda trusted platform guys. నేను రావడానికి రీజన్ యూట్యూబ్లోకి మన తెలుగు కమ్యూనిటీకి హెల్ప్ అవ్వాలా, నేను అనేటువంటి ఒక ప్రశాంత్ ఉన్నాడని అంటే తెలుగు కమ్యూనిటీకి ఖచ్చితంగా హెల్ప్ అవ్వాలనేది నా రిక్వైర్మెంట్. మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా కానీ మన ఛానల్లో నీకు అట్లీస్ట్ 1 పాయింట్ ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఖచ్చితంగా షేర్ చేయండి గైస్. ఓకే, షేర్ చేసిన తర్వాత ఖచ్చితంగా సబ్స్క్రైబ్ బటన్ కొట్టండి. నేను ఆల్రెడీ రియల్ టైం ఎన్విరాన్మెంట్లో జరిగేటువంటి కొన్ని స్టోరీస్ని కూడా పోస్ట్ అనే సెక్షన్ ఉంటుంది మన ఛానల్లో, అక్కడ నేను పోస్ట్ చేస్తున్నాను, అవి కూడా చూడండి. ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే షెల్ స్క్రిప్టింగ్ కూడా ఆన్ గోయింగ్ బ్యాచ్ వీడియోస్ ఫ్రీగానే పెట్టున్నాను, అవి చూడండి, నేర్చుకోండి సబ్జెక్టు. ఓకే, మీరు కొత్తగా DevOps with AWS Cloud and SREగా నేర్చుకోవాలనుకుంటే March 16th night 7:30 batch standup కాల్తో 24/7 trainer సపోర్ట్తో, అలానే ఎక్స్క్లూజివ్ బ్యాచ్ గైస్. ఇది మాత్రం do or die అంటే ఇంకా ఇంకొకటి కూడా మీకు ఈ బ్యాచ్లో అడ్వాంటేజ్ ఏం తెలుసా, ఆన్లైన్ వేరే కంపెనీతో ఒక కంపెనీతో నేను టైఅప్ పెట్టున్నాను. ప్రతి స్టూడెంట్ ఏం చేస్తున్నాడో ట్రాక్ చేస్తాను నేను. ప్రతి స్టూడెంట్ ఒక ఈరోజు సెషన్ జరిగింది, ఎన్ని నిమిషాలు చూశాడు, మళ్ళీ అతను మళ్ళీ ఆ సెషన్ని ఓకే ఎన్ని టైమ్స్ రివైజ్ చేశాడు అనేది నేను మళ్ళీ కనెక్ట్ అయ్యి చూస్తూ ఉంటాను ఫ్రీ టైం దొరికినప్పుడల్లా. అలా మానిటరింగ్ కూడా తీసుకొచ్చాము నెక్స్ట్. ఓకే, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. If you are interested నాకు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి WhatsApp నెంబర్ పింగ్ చేయండి గైస్. సారీ, వీడియో లెంత్ పెరిగింది కానీ కొన్ని ఇన్ఫర్మేటివ్ పాయింట్స్ అయితే చెప్పాను. Bye bye.